ఇక్కడ గుత్తి ప్రజలు అందరి తరఫున కేక్ కట్ చేస్తున్నాము. అలాగే బాబు బేకరీ గుత్తిలో ఫేమస్ అన్నమాట. బేకరీ వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇక్కడ చిన్న పిల్లలంతా మా కామటంగేరి పిల్లలు, అలాగే ఇక్కడ ఎస్సీ కాలనీ పిల్లలు, ఇక్కడ అందరూ ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో T20లో టీమ్ ఇండియా జిందాబాద్ అండి. టీమ్
జిందాబాద్.
Team India, team India, team India. అక్కడంతా దీప అట్లా. బాబు రా బాబు, కానీ కొంచెం తీసుకోపా.
టీమిండియా జిందాబాద్.
రే రే బాబు.
ఈరోజు టీమిండియా గెలిచిందని సందర్భంగా
కానీమా. ఈరోజు గుత్తిపట్టణంలోని బాబు బేకరీలో ఇండియా విన్ అయిన దానికి వరల్డ్ కప్లో 2024 T20లో భారతీయులంతా గర్వించదగిన దినం ఇది నిన్న. ఎందుకంటే గుత్తిలో కూడా క్రికెట్ ప్లేయర్స్ దండిగున్నారు, గుత్తి ఫుట్బాల్ కూడా ఫేమస్. ఈరోజు అంతా చూడండి, యువకులు రాబోయే కాలంలో వీళ్ళందరూ క్రికెట్ ఆడతారు. ఇక్కడ బేకరీలో బాబు ఎప్పటికప్పుడు మన గుత్తి ప్రజల కోసం ఇలాంటి కార్యక్రమాలకి ఆయన వంతు ఈరోజు కేక్ ఇచ్చాడు. ఎప్పుడూ ఇస్తుంటాడు ప్రతి కార్యక్రమాలకి. బేకరీ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా అందరూ బేకరీకి వచ్చి మీ కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, టీమిండియా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులే కాకుండా ఎన్నో కోట్ల భారతీయుల హృదయాలను గెలిచింది. మేము ప్రత్యక్షంగా రాత్రి 12:30 వరకు చూసాము. ఎక్సలెంట్ అనమాట. టీమిండియాకి hats off. Team India Team India Team India Team India Right, thank you.
Zindabad. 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 Zindabad.
మంచి వీడియో.